Hello friends, అందరికి నమస్కారం. తెలుగు రాష్ట్రాలకి వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. ఈ వేసవికాలం లానినో తటస్థంగా ఉండే అవకాశాలున్నాయని అటు రైతులకు ముందస్తు హెచ్చరికలు జారీ చేసింది వాతావరణ శాఖ. Welcome to A P weather news. A P Telangana daily weather update కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. టుడే వెదర్ అప్డేట్ ఏంటంటే, ఈరోజు ఉపగ్రహ చిత్రం చూడండి, శాటిలైట్ చిత్రం. ఈరోజు శాటిలైట్ అంచనాలు గమనిస్తే ఇవాళ కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలో ఎండలు ఎక్కువగా ఉండే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. రాత్రిపూట చలి తీవ్రత అక్కడక్కడ ఉండే అవకాశాలు ఉన్నాయని, రాబోయే రోజుల్లో కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలో ఎండల తీవ్రత మరింత పెరిగే అవకాశాలు కూడా ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే పసిఫిక్ మహాసముద్రంలో ఈ మార్చ్ నెల నుండి లానినో తటస్థంగా మారినట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఈ మార్చ్, ఏప్రిల్, మే ఈ మూడు నెలలు లానినో తటస్థంగానే ఉండే అవకాశాలు ఉన్నాయని, జూన్ నెల నుండి ఎల్నినో వచ్చే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఈ వేసవికాలం మూడు నెలలు లానినో తటస్థంగా ఉన్నా కూడా కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలో అధిక ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశాలు ఉన్నట్టుగా వాతావరణ శాఖ తెలిపింది. జూన్ నెల నుండి ఎల్నినో వస్తే మాత్రం ఈ ఏడాది వర్షాలపై ఎల్నినో ప్రభావం చూపే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఈ ఏడాది ఎల్నినో ఎంత ప్రభావం చూపేది మరికొద్ది రోజుల్లో స్పష్టత వచ్చే అవకాశాలు ఉన్నాయని, మార్చ్ నెలాఖరు నుండి తెలుగు రాష్ట్రాల్లో వడగాలులు మొదలయ్యే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ప్రజెంట్ లానినో తటస్థంగా ఏర్పడినా కూడా తెలుగు రాష్ట్రాల్లో వేడి వాతావరణమే కొనసాగుతున్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇటు రాయలసీమ జిల్లాలైన కడప, కర్నూలు, నంద్యాల, పులివెందుల, బళ్ళారి, అనంతపురం, సత్యసాయి జిల్లాలో చాలా చోట్ల అధిక ఉష్ణోగ్రతలు నమోదవుతున్నట్టుగా వాతావరణ శాఖ తెలిపింది. ఇటు మధ్య కోస్తాంధ్ర, ఉత్తర కోస్తాంధ్ర జిల్లాలో కూడా రాబోయే రోజుల్లో మరింత ఉష్ణోగ్రతలు పెరిగే అవకాశాలు ఉన్నాయని, రెండు నుండి మూడు డిగ్రీల ఉష్ణోగ్రతలు పెరిగే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది.
ఇదిలా ఉంటే అటు తెలంగాణలో కూడా రాబోయే రోజుల్లో మరింత ఉష్ణోగ్రతలు పెరిగే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఈసారి మార్చ్ నెలాఖరు నుండే తెలుగు రాష్ట్రాల్లో వడగాళ్ళు కూడా వీచే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. అటు రైతులు మాత్రం ఈ ఎండల పట్ల ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఈ వేసవి కాలం మాత్రం లానినో తటస్థంగానే కొనసాగే అవకాశాలు కనబడుతున్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే తెలుగు రాష్ట్రాల్లో ఉష్ణోగ్రత చూస్తే తెలంగాణలో రాత్రి వేళ మినిమం ఇరవై డిగ్రీల సెల్సియస్ నమోదవగా ఏపీలో కూడా మినిమం రాత్రిపూట ఇరవై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదైనట్టు వాతావరణ శాఖ తెలిపింది. తెలంగాణలో పగటిపూట మ్యాక్సిమం ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదవగా ఏపీలో కూడా మ్యాక్సిమం పగటిపూట ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదైనట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే మార్చ్, ఏప్రిల్, మే నెలల్లో లానినో తటస్థంగా కొనసాగే అవకాశం ఉందని, లానినో తటస్థంగా కొనసాగినా కూడా కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలో అధిక ఉష్ణోగ్రతలు ఈ వేసవికాలం నమోదయ్యే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. అటు తెలంగాణలో కూడా ఉష్ణోగ్రతలు ఎక్కువగానే నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని, ఉష్ణోగ్రతల పట్ల అటు రైతులు, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే క్రమేపీ ఇటు పొగమంచు, చలి తీవ్రత తెలుగు రాష్ట్రాల్లో తగ్గుముఖం పట్టే అవకాశాలు ఉన్నట్టుగా వాతావరణ శాఖ తెలిపింది. వచ్చే నెల నుండి ఇటు కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలో వేడి వాతావరణం మరింత పెరిగే అవకాశాలు ఉన్నాయని, ఉక్కపోత కూడా పెరిగే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఈ ఉష్ణోగ్రతల పట్ల అటు రైతులు, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇలాంటి డైలీ వెదర్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thanks, ధన్యవాదాలు వాచింగ్.